ఇవాళ గౌరవ పెద్దలు మిర్యాలగూడ శాసనసభ్యులు అన్న BLR గారి ఆధ్వర్యంలో మిర్యాలగూడ పట్టణంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందనతోటి రాబోయేటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో congress party విజయకేతనం ఎగరబో ఎగరవేయబోతా ఉంది. ముఖ్యంగా మిర్యాలగూడలో ఉన్నటువంటి పట్టభద్రులంతా ముక్త కంఠంతో చెప్తున్నటువంటి మాట, పోయినసారే అన్యాయం జరిగింది మల్లన్న, ఈసారి అది రిపీట్ కానివ్వం, ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపించి మండలికి పంపిస్తాం, మా ఆశయాలకు నువ్వు అండగా నిలబడాలని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ పెద్దలు అన్నమాట.
కుటుంబాలు అందరూ చేయి కలపాలి కాబట్టి అందరూ చివరిదాకా నిలబడవలసిందిగా కోరుతున్నాను. బాబు సీను ఎన్నుకోండి, అలా జగన్ రెడ్డి అని కొద్దిగా ఎన్నుకోండి, దయచేసి అర్థం చేసుకోవాలా. ఈ ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రతి ఒక్కరికి వేదిక నిండా ఉన్నారు జనాలు. వేదిక నిండా ఉన్నారు కాబట్టి ఎందుకంటే అందరికీ ఫోటో వస్తుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. వేదిక మొత్తం రావాలంటే వేదిక రండి అందరూ. మన ఫ్లెక్సీ నెంబర్ వాళ్ళకి దయచేసి ఫ్లెక్సీ నెంబర్ తీయండి. తీర్మానం రెండో నెంబరు ఒకటో నెంబర్ వేసి ప్రతి ఒక్కరూ మనకు మిర్యాలగూడలో మనకి ఇచ్చిన టార్గెట్ నైంటీ పర్సెంట్ ఇచ్చారు. మనం నైంటీ టూ పర్సెంట్ గా ప్రతి ఒక్కరూ పనిచేద్దాం. జై congress, జై congress. Thank you, ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా
కూర్చోండి. ఇక్కడ నిలబడి వాళ్ళు బయట కూర్చోండి. బయట ఉన్న లోపల రావాలి. బయట ఉన్న లోపలికి వస్తేనే సార్ అవుతారు కాబట్టి బయట ఉన్న లోపల రావాలి ప్లీజ్. బయట వాళ్ళు.
బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరు మొన్న మన ఎమ్మెల్యే ఎలక్షన్ ఎలా చేశామో, నిన్న ఎంపీ ఎలక్షన్లో ఎట్లా చేశామో, దీన్ని దాటికన్నా, ఎందుకంటే ఈ గ్రాడ్యుయేట్స్ కాబట్టి, చదువుకున్న వారు కాబట్టి వారి యొక్క విజ్ఞతని ద్వారా, వాళ్ళ యొక్క ఓటు ద్వారా మన తీర్మానం మనల్ని శాసనమండలి పంపించి మన మిర్యాలగూడని కూడా ఎంతో కొంత తోడ్పడే విధంగా మనందరం కలిసి పనిచేసి శాసనమండలి పంపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే తీర్మానం మల్లన్న నన్ను ఇంటర్వ్యూలో ఇబ్బంది పెట్టిండు. అయినా కానీ నేను భయపడకుండా సమాధానం చెప్పా. కాకపోతే లాస్ట్లో ఒక మాట భగవద్గీత తీసుకొచ్చి నా చేత ప్రమాణం చేయించాడు. ఏమని, నువ్వు రేపు కనుక ఎమ్మెల్యేగా ఒకవేళ భగవంతుడు లేకపోతే ప్రజలు నిన్ను ఆశీర్వదించి ఒక ఎమ్మెల్యేగా చేస్తే నువ్వు పార్టీ నమ్మ మారకుండా ఉంటావా అని నన్ను ప్రమాణం చేయించిండు. కానీ నేను అదే ప్రమాణం చేసిన, ఎట్టి పరిస్థితుల్లో మారనని చెప్పిన, గెలిచిన ప్రజల దీవెనలు అందరి దీవెనలతో నేను ఈరోజు ఈ రకంగా ఉన్నానంటే ఆ ధైర్యం, ఆ నమ్మకం ఇచ్చినట్టు విధంగా ఈరోజు కూడా తీర్మానం అన్నది కూడా నాకు భగవంతుడు మళ్ళీ ఇదే ఛాన్స్ ఇచ్చి, ఈ అవకాశం ఇచ్చి, మళ్ళీ మళ్ళీ ఈ పంపించి, ఏం లక్ష్మారెడ్డి నీ చేత ప్రమాణం చేయించినానే మళ్ళీ నీ దగ్గరికి పంపిస్తున్నా, మరి నువ్వేం చేస్తావో చూస్తాను అని వచ్చినందుకు, ఆ భగవంతుడు పంపించినందుకు, ప్రజలందరూ రప్పించినందుకు, అలాగే మన congress party అధిష్టానం ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి మనందరి దగ్గరికి పంపించినందుకు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను. అలాగే ఈ శాసన మండలి ఎన్నిక ఎందుకు వచ్చిందో కూడా ఒక మనం అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దేనికంటే పదవుల కోసం ఆశపడకుండా పనే ముఖ్యంగా, ఏది ఏమైనా కానీ మనకిచ్చిన ప్రజలిచ్చిన గౌరవాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరు కోరుకుంటాం. కానీ పదవుల కోసం ఎమ్మెల్సీ గెలిచిన ఆయన మళ్ళీ దాన్ని రాజీనామా చేసి ఒక పదవి కోసం పైకి వెళ్ళాడు కాబట్టి ఈ ఎన్నిక వచ్చింది మనకు.